రాష్ట్రంలోని కృష్ణా ప్రాజెక్టులను కృష్ణానది యాజమాన్య బోర్డుకు అప్పగించబోమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఏపీ ముఖ్యమంత్రితో కుమ్మక్కై రాష్ట్ర రైతాంగానికి బీఆర్ఎస్ ప్రభుత్వమే తీవ్ర అన్యాయం చేసిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ రోజు సాగర్ డ్యాంపైకి పోలీసులను పంపించి కుట్ర చేశారని ఆరోపించిన ఉత్తమ్ రాజకీయ ప్రయోజనాల కోసమే కుట్ర చేశారన్నారు. ప్రాజెక్టుల అప్పగింత విషయంలో మాజీ మంత్రి హరీశ్ రావు పచ్చి అబద్ధాలు చెబుతున్నారన్నారు. మనకు రావాల్సిన కృష్ణా జలాలను ఏపీకి తీసుకెళ్తుంటే కేసీఆర్ సహకరించారని, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు కూడా కేసీఆర్ సహకారం అందించారని ఉత్తమ్ ఆరోపించారు.
రివర్ వాటర్ షేరింగ్ కొన్ని అంశాల మీద డిసైడ్ అవుతుంది. Catchment area, drought prone area, population, cultivable area. A basis మీద చూసినా 2015లోనే తెలంగాణకి 551 టీఎంసీ, ఆంధ్రాకి 260 టీఎంసీ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం డిమాండ్ చేయాల్సిందే. దాని బదులు ఉల్టాగా వీళ్ళు ఆనాడు 2015 నుంచి మొదలు పెట్టుకొని 2015, 2016, 2017, 2018, 2019లో ఆంధ్రాకి 512 టీఎంసీ, తెలంగాణకి 299 టీఎంసీ ఒప్పుకొని తెలంగాణకి చాలా తీవ్ర అన్యాయం, నష్టం చేసింది టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి తెలంగాణ ప్రజానికి అందరూ తెలవాలి. 16వ KRMB meeting, Krishna river management board మీటింగ్లో 6 మే 22న ఈ ప్రాజెక్టులు అప్పచెప్పడానికి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వమే ఒప్పుకుంది, మినిట్స్లో రికార్డ్ అయింది.